ప్రభు అయిన యేసుక్రీస్తు నామకు మహిమ కలుగును గాక. ఈ రోజులలో లోకంలో భయంకరమైన పరిస్థితులను మనం చూస్తున్నాం. బిడ్డలు తల్లిదండ్రులను ఎదిరించుట, బిడ్డలు చెడు మార్గాలను ప్రేమించుట, లోకమును లోక సంబంధమైన వ్యసనాలను మనం చూస్తున్నాం. అట్లాగే తల్లిదండ్రులు బిడ్డల పట్ల బాధ్యత లేకుండా ఉండడం చూస్తున్నాం. అట్లాగే పెద్దవారిని ఇళ్లలో చూసుకోకుండా తిట్టడం, కొట్టడం, భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాకుండా ఇరుగు పొరుగు వారిని మోసం చేస్తూ, లేనిపోని మాటలు ఊరంతా ప్రచారాలు చేస్తూ, అబద్ధములను చెప్తూ, ఒక భయ దైవీకమైన జీవితము, దేవుని భయము లేని జీవితాలను మనం చూస్తున్నాము. ఇదన్నిటికీ కారణం ఏంటంటే దేవుని భయము మానవునికి లేకపోవటను బట్టి. ఒక దేవుని భయము కలిగిన వ్యక్తి అయితే, అమ్మో నేను ఈ మాటలు మాట్లాడకూడదు కదా, ఇట్లాంటి జీవితమును జీవించకూడదు కదా, ఒక అబద్ధమును నా నోటితో ప్రచారం చేయకూడదు కదా, ఎదుటి వ్యక్తిని నేను దూషించకూడదు కదా, ఏదైతే నేను ఇతరులకు చేస్తున్నానో నా జీవితంలో కూడా తిరిగి అది వస్తుంది కదా, అట్లాగే నేనేమి అపవిత్రమైన జీవితమును జీవించకూడదు కదా అనేటువంటి భయముతో జీవిస్తాడు. ఎదుటి వారి పట్ల అబద్ధికునిగాను, ఎదుటి వారి పట్ల మోసం చేసే వ్యక్తిగాను బ్రతకలేడు దేవుని భయము కలిగిన వాడు. దేవుని భయము కలిగిన వాడు నన్ను దేవుడు చూస్తున్నాడు అని చెప్పి ఇక్కడ మాటలు అక్కడ చెప్పరు, మోసం చేయరు, అబద్ధాలు చెప్పరు. ఎరు ఎదురు ఎరుగు పొరుగు వారు పడిపోవాలని, కూలిపోవాలని, పతనం అయిపోవాలని అంతరంగంలో కూడా కోరుకోరు. ఈ దినాలలో బహు భయంకరమైన దినాలలో ఎందుకు ఇట్లాంటి కార్యాలను మనం చూస్తున్నాం? ఒకడిని ఒకడు పొడుచుకొనుట, ఒకరిని ఒకరు గాయం చేసుకునుట ఎందుకు చూస్తున్నాము అంటే, దేవుని భయము లేని వ్యక్తులు, దేవునికి భయపడని వ్యక్తులు చేస్తున్న అఘాయిత్యాలే లోకంలో జరుగుతున్న బహు భయంకరమైన ఈ క్రియలు. ఒక మంచి విషయాన్ని బట్టి ఎదుటి వారిని గద్దించినప్పుడు, తల్లిదండ్రులు బిడ్డలను గద్దించినప్పుడు, టీచర్స్ బిడ్డలను గద్దించినప్పుడు, పెద్దవారు చిన్నవారిని గద్దించినప్పుడు, ఒక మంచి మాటను ఎదుటి వారికి హెచ్చరించినప్పుడు దాన్ని ఎందుకు తీసుకోలేకపోతున్నారు అంటే వారి అంతరంగంలో దేవుని భయము లేదు. లంచాలు తీసుకునే వానికి దేవుడు చూస్తున్నాడనే భయం లేదు కాబట్టి లంచం తీసుకుంటున్నారు. ఇట్లాగా దేవుని భయము కలిగిన వ్యక్తి ఎలా ఉంటాడు తెలుసా? దేవుని వాక్యంలో నుండి తెలియచేస్తున్నాడు కదా యోబు గ్రంథము, అతడు యెహోవాయందు భయభక్తులు కలిగిన వాడై చెడుతనమును విసర్జించిన వాడు. చెడుతనమును అసహించుకుంటాడంట దేవుని భయము కలిగిన వ్యక్తి. చెడుతనమును ద్వేషిస్తాడంట దేవుని భయము కలిగిన వ్యక్తి. అందరూ వెళ్తున్నారు కదా, నేను కూడా వెళ్తే ఏమైంది? అందరూ లంచం తీసుకుంటున్నారుగా, నేను కూడా తీసుకుంటే ఏమైంది? అందరూ అబద్ధాలు చెప్తున్నారుగా, నేను కూడా చెప్తే ఏమైంది? ఆటకాయి.
అందరినీ మోసం చేస్తూ, అవమానపరుస్తూ, హీనపరుస్తూ, ఇక్కడ మాటలు అక్కడ లేనిపోయిన నిందలు వేస్తూ అల్లరి అల్లరిగా దేవుని భయం లేని వారు చెడు మార్గాల్లో జీవిస్తారు. అదే దేవుని భయము కలిగిన వారు చెడుతనమును అసహించుకుంటారు. కాబట్టి ఈరోజు ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు దేవుని భయము కలిగి నీతిగాను యథార్థంగాను సత్యమును అనుసరించి పవిత్రంగా నిన్ను నీవు నీ ఘటమును కాపాడుకుంటూ ఈ లోకంలో జీవించిన ఎడల దేవుని దయగల హస్తము నీకు తోడుగా ఉంటుంది. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎవరు ఎన్ని మాటలు నీ మీద అబద్ధ ప్రచారాలు చేసినప్పటికీ నీవు దేవునికి భయపడుతూ దేవునికి అనుకూలంగా నీతిగా యథార్థంగా జీవించినట్లయితే నీ పక్షంగా దేవుడు ఉంటాడు. దేవుడే నీ పక్షంగా ఉంటే వ్యతిరేకంగా ఎవరైనా నిలవబడగలరా? ఏ ఆలోచన అయినా నీకు వ్యతిరేకంగా చేయగలరా? దేవుడు మనలందరినీ సత్య మార్గమును నడిపించి దేవునికి భయపడు వారిగా చేయునుగాక. ఆమేన్.